శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని ప్రథమస్కందంలోని శుకవ్యాస సంవాదంలోని పార్ట్ 2 గురించి తెలుసుకుందాము. ఈరోజు వీడియోలో ఆకలి వేస్తే తినుబండారంతో తీరుతుందే గాని పుత్రదర్శనంతో తీరుతుందా? దాహం వేస్తే జలపానం చెయ్యాలి, అందగాడు కదా అని కొడుకును చూస్తూ కూర్చుంటే దప్పిక తీరుతుందా? ఘాన సుఖం కావాలంటే సుగంధం ఉండాలి, శ్రవణానందం పొందాలంటే సంగీతం ఉండాలి, స్త్రీ సుఖం కావాలంటే స్త్రీయే అవసరము. అన్ని సుఖాలు పుత్రుడితోనే లభిస్తాయనుకోవడం భ్రమ కాదు. నిజానికి నేను అందించగలిగిన సుఖము ఆనందము ఏమీ లేదు. అజీగర్తుడు హరిశ్చంద్రుడికి యజ్ఞపశువుగా సొంత కొడుకునే సమర్పించాడు తెలుసుగా. సుఖపడాలి అనే లోభమే నీకుంటే పుష్కలంగా ధనం సంపాదించు. సర్వసుఖాలకు సాధనము ధనమే. కొడుకు చేసేది ఏమీ లేదు. నువ్వు దైవజ్ఞుడివి, మహామతివి. నన్ను ప్రబోధించు. నాకున్న గర్భవాస భయము తొలగించు. సంసార వాసనాజలములో బద్ధుడనయ్యాను అనే ఆలోచన నన్ను విడిచిపెట్టడం లేదు. ఈ బుద్ధిని మరల్చు. ఇది వృద్ధగామిని నీ వంటి వారు చెబితే వింటుంది. వ్యాసుడు రవ్వంత తేరుకున్నాడు. సన్యాసం వైపు మొగ్గు చూపుతున్న తనయుణ్ణి పరిశీలనగా చూశాడు. మెల్లగా బదులు పలికాడు. అరణీగర్భ సంభవ, నేను దేవీ భాగవతం రచించాను. అది ఒక్కసారి చూడు. పెద్ద గ్రంథమేమీ కాదు, కేవలము 12 స్కందాలు. కానీ అన్ని పురాణాలకు అది తలమానికము. దాన్ని వింటే చాలు సద్వివేకము కలుగుతుంది. వటపత్రం మీద పసిబాలుడై పడుకున్న విష్ణుమూర్తికి నన్ను ఎవరు ఇలా చేశారు, ఎందుకు చేశారు, దేనితో చేశారనే సందేహాలు వచ్చాయి. వీటిని ఎవరు తీరుస్తారా అని ఎదురుచూస్తుండగా జగజ్జనని ఆదిపరాశక్తి శ్లోకంలో సగభాగంతో సమాధానం చెప్పింది. ఇదంతా నేనే, నాకన్నా సనాతనం లేదు అంది. శ్లోకార్థేన తయా ప్రోక్తం భగవత్యాభిలార్తనం సర్వం కల్విధమేవాహం నాణ్యతస్తి సనాతనం. ఈ మాట ఇంతకుముందు విన్నదే, విష్ణుమూర్తి మనసుకు తెలుసు. అయితే ఇప్పుడు ఈ సత్యవాక్కును ఎవరు పలికారు గ్రహించలేకపోయాడు. వక్త ఎవరు, స్త్రీయా పురుషుడా నపుంసకుడా అని ఆలోచనలో పడ్డాడు. అదే వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేస్తున్నాడు. వటపత్రశాయి. అప్పుడు మహాదేవి శాంతస్వరూపంతో ప్రత్యక్షమైంది. నాలుగు చేతులలో శంఖచక్ర గదా పద్మాలు వహించి దివ్యాంబరాలు దివ్యభూషణాలు ధరించి మందహాసం చిందిస్తూ మహాలక్ష్మి చిన్నారి విష్ణుమూర్తికి కనువిందు చేసింది. ఆమె చుట్టూ ఆమె అంశతో ఆమెలాగానే ఉన్న చెలికత్తెలు ఉన్నారు. రతి, భూతి, బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వద, స్వాహ, క్షుద్ర, నిద్ర, దయా, గతి, తుష్టి, పుష్టి, క్షమ, లబ్జ, శృంభ, తంద్రాశక్తులు విడివిడిగా ఆమెను పరివేష్టించి ఉన్నారు. అందరూ ఆయుధాలు ధరించారు. సువర్ణ భూషణాలు దగదగలాడుతున్నాయి. మెడలలో ముత్యాల దండలు, మందార మాలికలు ప్రకాశిస్తున్నాయి. బాలముకుందుడు అందరినీ చూశాడు, ఆశ్చర్యపోయాడు. వీరంతా ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? నేను ఈ వటపత్రం మీదకి ఎలా వచ్చాను? ఎవరు తెచ్చారు? శివును శిశువును చేసిందెవరు? అసలు ఈ మర్రి ఆకు ఎక్కడి నుండి వచ్చింది? ఈవిడ నా జననియా లేదా మరేదైనా మాయయా? ఇప్పుడు దర్శనం ఎందుకిచ్చినట్టు? నేను ఇక్కడ ఉండవచ్చునా? ఎటైనా వైదొలగాల? ఏమి మాట్లాడాలి? బాలుణ్ణి కనకమౌనంగా ఉండిపోనా? సందేహాలు ముసురుతున్నాయి. మహాదేవి గమనించింది. సన్నగా నవ్వుతూ పలకరించింది. విష్ణు, ఏమిటలా విస్తుపోతున్నావు? ఇది ప్రతి ప్రళయములోనూ జరిగేదే. కాకపోతే మహాశక్తి మహిమల వల్ల నన్ను మరిచిపోతూ ఉంటావు. ఆ పరాశక్తి నిర్గుణ నిరాకార, నువ్వు నేను సాకారులం. నేను సాత్విక శక్తిని గుర్తు తెచ్చుకో. నా నాభి కమలం నుంచి ప్రజాపతి బ్రహ్మ జన్మించాడు. తపస్సు చేసి రాజశక్తిని పొందాడు. రక్తవర్ణంతో ముల్లోకాలను సృష్టించాడు. నువ్వు వాటిని రక్షిస్తావు. కోపించిన ఆ ప్రజాపతి నుసటి నుండి రుద్రుడు ఉద్భవిస్తాడు. తామసీ శక్తియుక్తుడై కల్పాంతంలో జగత్సంహారం చేస్తాడు. అందుకని నేను నీ దగ్గరికి వచ్చాను, గుర్తించు. నీ సాత్విక శక్తిని లక్ష్మిని నీ వక్షస్థలం మీద నిత్యానపాయనిగా నివసిస్తున్నాను. మధుసూదన, స్వీకరించు అంది. శౌరి సంతోషించాడు. కాని దేవి ఒక సందేహము. ఇందాక స్ఫుటాక్షరంగా ఒక శ్లోకార్థ భాగము వినిపించింది. అది రహస్యం, అది పరమం, అది శివం. ఆ వాక్యాన్ని ఉచ్చరించింది ఎవరు? దరిద్రుడికి ధనస్పృహలాగా నేను దాన్నే స్మరిస్తున్నాను. ఉచ్చరించింది ఎవరో నీకు తెలిస్తే చెప్పు అని అడిగాడు. మహాలక్ష్మి నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది. పుండరీకాక్ష, అది ఉచ్చరించింది ఆదిపరాశక్తి. నువ్వు సాకారంగా ఉన్న నన్ను ఎరుగుదువు, నిరాకారమైన పరాశక్తిని ఎరగవు. అందుకని పరమగుహ్యమైన ఈ మహావాక్యాన్ని నీ మీద ప్రేమతో నీకోసం నీ హితం కోరి పరాశక్తి స్వయంగా ఉచ్చరించింది. అది వేదసారము, సూక్ష్మ రూపంలో దేవీ భాగవతము, సకల శుభావహము, సర్వశాస్త్రసారము, మహావిద్యా ప్రకాశకము. దానికన్నా తెలుసుకోదగిలింది ముల్లోకాలలోనూ లేదు. నువ్వు మహాదేవికి ఇష్టుడివి కనుక నీకు ఉపదేశించింది. మర్చిపోక ఎప్పుడూ మననం చేసుకుంటూ ఉండు. సుపుత్ర శుక. అప్పటి నుంచి చతుర్భుజుడు ఆ మహాకావ్యాన్ని మంత్రంలా శపిస్తున్నాడు. కొంతకాలానికి నాభికమలం నుంచి చతుర్ముఖుడు జన్మించాడు. అతడికి ఒకప్పుడు రాక్షస భయం వచ్చిపడింది. హరిని శరణు వేడాడు. అతడు యుద్ధం చేసి ఆ రాక్షసులు మధుకైటభులను ఇద్దరిని సంహరించి మళ్ళీ మునుపటిలాగానే ఆ శ్లోకార్థ భాగాన్ని జపిస్తూ కూర్చున్నాడు. బ్రహ్మకు సందేహం వచ్చి, ఏమిటి జపిస్తున్నావు? నువ్వే అందరికంటే అధికుడివి కదా అని ప్రశ్నించాడు. విష్ణుమూర్తి త్రిమూర్తులకు మూలాకారమైన పరాశక్తి తత్వాన్ని తెలియజెప్పి ఆవిడ శ్లోకార్థ భాగంలో స్వయంగా ఉపదేశించిన మహాకావ్యాన్ని జపిస్తున్నానన్నాడు. ఈ మంత్రమే దేవీ భాగవతము. ద్వాపరయుగంలో దీనిని విపులీకరణ గ్రంథరూపంలో జరుగుతుంది.
నువ్వు కూడా జపించమని ఉపదేశించాడు. అటు తర్వాత బ్రహ్మదేవుడు నారదుడికి ఉపదేశించాడు. నారదుడు నాకు ఉపదేశించాడు. నేను దాన్ని 12 స్కందాల రూపంగా విపులీకరించానని చెప్పాడు. పుత్రక, వేద సమ్మితమైన ఈ భాగవత పురాణమంతా దేవీ చరిత్ర. ఇది తత్వశాస్త్రము, ఇది ధర్మశాస్త్రము, బ్రహ్మ విద్యా నిదానము, సంసారార్ణవతారకము, అజ్ఞాననాశకము, జ్ఞానప్రకాశము, శాంతి సుఖదాయకము, దీర్ఘాయుష్యకరము, చదివేవారికి వినేవారికి శుభప్రదము. ఇదిగో స్వీకరించు, ఒక్కసారి శ్రద్ధగా చదువు. నీ యోగ్యత చూసి ఇస్తున్నాను. నీతో పాటు నా శిష్యుడు సూతుడు కూడా దీన్ని చదువుతాడు, కలిసి చదవండి. 18,000 శ్లోకాల గ్రంథం అని చెప్పి వ్యాసుడు తన దేవీ భాగవతాన్ని శుకుడికి అందించాడు. శౌనకాది మహామునులారా, ఆ విధంగా గురుపుత్రుడు శుకుడితో కలిసి నేను ఈ దేవీ భాగవతం చదివాను. సరే, అది అలా ఉంచండి. శుకుడికి అప్పటికి మనశ్శాంతి లభించలేదు. మరింత వికలమ మనస్కుడయ్యాడు. అందరినీ తప్పించుకుని ఎప్పుడూ ఏకాంతంగా గడుపుతున్నాడు. ఏ భావము లేని చూపులతో దిక్కులు చూస్తున్నాడు. అటు భోజనాలు కాదు, ఇటు ఉపవాసాలు కాదు, దేని మీద అతడికి ఆసక్తి నిలవడం లేదు. బెంగ పెట్టుకుంటున్నట్టు, ఏదో బెంగ పెట్టుకున్నట్టు అనిపించాడు. వ్యాసుడు గమనించాడు. ఒక రోజున పిలిచి విషయం కనుక్కున్నాడు. నాయన, ఏమిటిది ఇలా అయిపోతున్నావు? ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ కూర్చుంటున్నావు. డబ్బు పోగొట్టుకున్న వాడిలాగా ఏదో ధ్యానంలో ఉంటున్నావు. నీ బాధ ఏమిటో చెప్పు, నేనున్నానుగా, కన్నతల్లిని తీరుస్తాను. మనసులో ఏదో పెట్టుకుంటున్నావు, తొలగించుకో, సుఖపడు జీవితాన్ని వదిలించుకో. శాస్త్రోక్తమైన జ్ఞానాన్ని స్మరించు, విజ్ఞానానికి బుర్రలో తలుపులు తెరు. నా మాటలతో, నా ఉపదేశాలతో అంతగా నీకు శాంతి లభించకపోతే బయలుదేరు, మిథిలా నగరానికి వెళ్ళు. అక్కడ జనక మహారాజు గారు ఉన్నారు. నీ మోహాన్ని, నీ సందేహాల్ని తొలగిస్తాడు. సమర్థుడు, సత్యసాగరుడు, బ్రహ్మజ్ఞాని, జీవన్ముక్తుడు, అతిశాంత స్వభావుడు, స్వయంగా మహాయోగి, యోగప్రియుడు. వెళ్ళి నీ సందేహాలు తీర్చుకో. వర్ణాశ్రమ ధర్మాలు వగైరా అన్ని నిస్సంకోచంగా అడిగి తెలుసుకో అంటూ చెబుతాడు. వ్యాసుడి మాట పూర్తి అయ్యేందో లేదో తురుము కూతలాగా శుకుడు అందుకున్నాడు. మహాత్మా, నువ్వు చెప్పేదంతా పెద్ద అబద్ధం అనిపిస్తుంది. మిథిలాధిపతి జీవన్ముక్తుడు అంటున్నావు, బ్రహ్మజ్ఞాని అంటున్నావు, మళ్ళీ హాయిగా రాజ్యం ఏలుకుంటున్నాడు అంటున్నావు. అది ఎలా కుదురుతుంది? అసంభవం. గొడ్రాలికి కొడుకు పుట్టాడు అన్నట్టుంది. అయినా నువ్వు చెబుతున్నది కనుక నమ్ముతున్నాను. ఈ విడ్డూరం ఏదో చూసి రావాల్సిందే. మిథిలకు వెడతాను. సంసారంలో తామరాకు మీద నీటి బొట్టులా ఎలా ఉండగలుగుతున్నాడో తెలుసుకుంటాను. మోక్షం అంటే ఏమిటి? భుక్తం అభుక్తం ఎలా ఉంది? కృతం అకృతం ఎలా ఉంది? ఇంద్రియాల వ్యవహారాన్ని ఎలా వదిలించుకోవాలి? తల్లి తండ్రి భార్య, సోదరి, వేశ్య ఈ భేదాభేదాలు ఎలా నశించాయి? వీటి నుంచి విడుమర ఎలాగా? రకరకాల రుచులు, శీతోష్ణాలు, సుఖదుఖాలు వీటి పరిష్కారం ఎలా కలుగుతుంది? మత్య లక్షణం ఏమిటి? ముక్తత్వ లక్ష్యం ఏమిటి? రాజ్య వ్యవహారాలన్నీ చేస్తూ శత్రుమిత్ర భావాలకు అతీతంగా ఎలా ఉంటున్నాడు? ఒక దొంగను ఒక తాపసినిగా సమానంగా ఎలా చూడగలుగుతున్నాడు? అసమబుద్ధి అంటే మరి ముక్తత్వము ఎలాగా? ఇవన్నీ తీర్చుకోవాల్సిన సందేహాలు. జీవన్ముక్తుని నేను ఇంతవరకు కనీవిని ఎరగను. సంసారంలో ఉండి ముక్తుడుగా గడపడం ఇప్పటికీ నాకు అనుమానమే. కుతూహలం పెరుగుతుంది. కనీసం ఈ సందేహ నివృత్తి కోసమైనా మిథిలకు వెడతాను అని చెప్పి సంభాషణ ముగించాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో శుకమహర్షి మిథిలా యాత్ర గురించి తెలుసుకుందాము.